నాలుగు దశాబ్దాల క్రితం అదే కుటుంబం నుంచి సర్పంచ్లుగా ఆ గ్రామానికి సేవలందించిన ఘనత ఉంది. ఇప్పుడు రిజర్వేషన్తో అవకాశం వచ్చింది కనుక గ్రామ ప్రజలు ఆదరించి గెలిపిస్తే మరిన్ని సేవలు అందించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు ఆ సర్పంచ్ అభ్యర్థి. ఆ అభ్యర్థి స్థానం ములుగు నియోజకవర్గంలోని ఏటూరు నాగారం సర్పంచ్ స్థానం.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు సతీమణి శ్రీలత బరిలో నిలిచారు. పార్టీ కార్యకర్తలతో, నాయకులతో కలిసి ఊరి పొలిమేర దేవతలకు పూజలు నిర్వహించి భారీ ర్యాలీగా తరలివచ్చి పంచాయతీ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రం ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సర్పంచ్ అభ్యర్థి శ్రీలత, నాలుగు దశాబ్దాల క్రితం మా కుటుంబం నుంచి సర్పంచ్లుగా ఏటూరు నాగారం గ్రామానికి సేవలందించారన్నారు. వారి సేవలను గ్రామ ప్రజలు గుర్తించి నాకు అవకాశం వచ్చింది కాబట్టి నామినేషన్ వేశాము. ప్రజలు ఆదరించి గెలిపిస్తారని, గ్రామానికి మరిన్ని సేవలు అందించి అభివృద్ధికి తోడ్పడతారని అన్నారు. స్థానిక ఎన్నికల్లో ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ మహిళా రిజర్వేషన్ రావడంతో పార్టీలకు అతీతంగా పలువురు నాయకులు ప్రోత్సహించడంతో తన సతీమణిని బరిలో నిలబెట్టడం జరిగిందని కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు అన్నారు. అంతేకాకుండా నామినేషన్ వేయడానికి ర్యాలీగా వస్తుండగా ప్రజలు పట్టిన బ్రహ్మరథాన్ని బట్టి చూస్తే మా కుటుంబం మన గ్రామాన్ని మరిన్ని సేవలందించే అవసరం ఉందని, కేసీఆర్ హయాంలో పంచాయతీలన్నీ ఓ వెలుగు వెలిగాయని, మళ్లీ పునర్వైభవాన్ని తీసుకొస్తామన్నారు. గ్రామంలోని యువతకు ప్రభుత్వం ద్వారా వచ్చే ఉపాధి అవకాశాలు ఎవరూ ఉపయోగించుకోక కుంటుపడుతున్నాయని అన్నారు. అలాంటి అవకాశాలు యువత సద్వినియోగం చేసుకునేలా చేస్తామన్నారు. గ్రామ ప్రజల అండతో భారీ మెజార్టీతో తప్పక గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. నామినేషన్ పర్వానికి హాజరైన మాజీ జడ్పీ చైర్మన్ బడి నాగజ్యోతి మాట్లాడుతూ, ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాకులమర్రి శ్రీలతను గ్రామ ప్రజలు తప్పక ఆదరించి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ కుటుంబానికి గ్రామానికి ఉన్న సంబంధం అలాంటిది. గ్రామంలోని ఏ కుటుంబంలో ఆపద ఉన్నా మేమున్నామంటూ ఆదుకునే తత్వం గల కుటుంబం నుంచి బరిలో నిలబడిన అభ్యర్థిని గెలిపిస్తారని నాగజ్యోతి అన్నారు. మొత్తానికి ములుగు ఏజెన్సీలో స్థానిక ఎన్నికల సందడి మొదలైంది. నువ్వా నేనా అనేలా అధికార పార్టీ నాయకుల జోరు, ఇటు గ్రామాల్లో పేరు ప్రఖ్యాతలు ఉన్న అభ్యర్థులు బరిలో నిలబడడంతో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో గుబులు మొదలైంది.
మా వారి మా మామయ్య అందరం సర్పంచ్గా ఉండి ఈ ఊరికి చాలా సేవ చేశారు, అభివృద్ధి చేశారు. మధ్యలో కొంచెం అట్లా తగ్గినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, దాన్ని నేను సద్వినియోగం చేసుకుంటా, అందరికీ హెల్ప్ చేస్తా. ఏ ఎట్లాంటి కష్టం ఉన్నా పోయి ఆదుకోవడానికి చాలా నా వంతు సాయం చేస్తా.
పంచాయతీ అభ్యర్థిగా మా సతీమణి శ్రీమతి శ్రీలత గారు ఈరోజు మేము అట్టహాసంగా నామినేషన్ వేయడం జరిగింది.
మహిళా సీట్ అయిన తర్వాత కొన్ని వందల మంది గ్రామం నుంచి ఫోన్లు చేసి మీరు ఎట్టి పరిస్థితులలో కాంటెస్ట్ చేయాలి, మీ నాన్నగారు గతంలో సర్పంచ్ ఉన్నప్పటి ఏదైతే చేసిన సేవలు కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ ఇప్పటికీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. మధ్యకాలంలో కొంత ఇబ్బందులు పడుతుండ్రు ప్రజలు. ఇక్కడున్న ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. ఫెసిలిటీస్ అందరూ కానీ ఇక్కడున్న అధికారుల్లో కూడా జరిగే కొన్ని అవకతవకలతో పాటు ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలన్న ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో విషయాలల్లో వీటిని మీరైతేనే మంచి పరిపాలన అందియగలుగుతారు. మీరు ఏమీ ఆశించే వాళ్ళు కాదు కాబట్టే మీరు ఊరు కోసం మీరు రావాలి అని చెప్పి అందరు అడగడం, అప్పుడు మా సతీమణి గారిని కన్విన్స్ చేసి మన ప్రాంతం కోసం, మన ఏరియా కోసం, మన గ్రామం కోసం మనం రాక తప్పదని తనని కన్విన్స్ చేయడం, తను ఒప్పుకోవడం, తనకు కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఈ పార్టీలకు అతీతంగా మమ్మల్ని నిలబడమని చెప్పటము ఇది చాలా సంతోషమైన విషయం. మీ అందరికీ చెప్తున్నాను, మీరు మా మీద చూపెడుతున్న ఆదరణ ఓట రూపకంగా కూడా మీరు వేసి మమ్మల్ని గెలిపిస్తారు. మీకు రుణం తీర్చుకునే అవసరం మాకుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
లక్ష్మణ్ బాబు గారు వారు ఈ ఊర్లో ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్నారు. నాలుగు దశాబ్దాల క్రితము వారి నాన్నగారు లక్ష్మణ్ బాబు గారి నాన్నగారు ఇక్కడ సర్పంచ్ సేవలు అందించారు. లక్ష్మణన్న గురించి ఈ ఏటూరునాగారం ప్రజలందరికీ ఏ ఇంటిని తట్టినా చెప్తారు. లక్ష్మణన్న సేవలు అందించినటువంటి ఆ ఇల్లు లేనటువంటి ఊరిది. అలాంటిది మరి ఈరోజు అన్న వాళ్ళ సతీమణి శ్రీలత అక్కగారు ఈరోజు మనకి సేవలు అందించడానికి ముందుకు వచ్చిండ్రు. దీన్ని మనం సద్వినియోగం చేసుకొని ఓటుని శ్రీలత గారికి వేసి గెలిపించాలని అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.